ఆకాశం మీద చీకటి మేఘాలు తేలుతున్నాయి. భూమి తడిసి గాలి మంటల్లా ఉవ్వెత్తున ఎగిసింది. ఆ రాత్రి చంద్రుడు రక్తపు రంగులో కరుగుతున్నాడు. ఊర్ధ్వలోక ద్వారం మొదటిసారిగా కదిలింది. ఒక పాత గ్రామం అంచున నిలిచిన కట్టడం, గగనాన్ని తాకే స్తంభాలు, పైభాగంలో వెండి జ్వాలలు. అందులో ఎవ్వరూ నివసించరని ప్రజలు చెప్తారు. కానీ ప్రతి రాత్రి కవాటాలు తామంతట తామే తెరుచుకుంటాయి. సీతారామయ్య అనే వృద్ధుడు ప్రతిరోజు అక్కడ దీపం వెలిగించేవాడు. కానీ ఆ రోజు దీపం ఆరిపోకముందే గాలి రక్తపు వాసన తెచ్చిపెట్టింది. ఆయన కళ్ళల్లోని భయపు జ్వాలలు అట్టే మండుతూ ఉన్నాయి. ఊర్ధ్వలోక యువరాణి అనే పేరు విన్నవారు ఊపిరి పీల్చుకోకుండా నిలబడేవారు. ఆమె పాతకాలంలో లోకాలను కలిపే దారిని కలిపేది, కాపాడేది. కానీ ఇప్పుడు ఆమె కోపమే ఆ దారి. గాలిలో శబ్దం వినిపించింది. అది గాలి కాదు, అది చంపబడిన దేవకన్యల అరుపు. ఆ స్వరాలు విన్నవారిలో ఎవ్వరూ మరుసటి ఉదయం మెలకువ కానే కాదు. అంటే చచ్చిపోతానని అర్థం. మంచు పొరలోంచి ఒక యువకుడు ఆలయం ద్వారం దాటాడు. అతని పేరు ఆరవ్. పాత గ్రంథాల్లో పేర్కొన్న మానవ రక్షకుడు. కానీ అతను తన విధిని ఇంకా తెలియదు. గాలి ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. చుట్టూ ఉన్న మృదంగాల శబ్దం ఆగిపోయింది. దేవాలయ గర్భగృహం లోపల కాంతి కాదు, ఒక స్త్రీ నీడ కదిలింది. ఆమె కళ్ళు తుఫాన్ల మాదిరిగా మెరుస్తూ ఉన్నాయి. ఆమె వాణి వినిపించింది, అంటే ఆమె శబ్దం వినిపించింది. నేను ఊర్ధ్వలోక యువరాణిని. మానవలోకానికి తిరిగి రావటం నా శాపం కాదు, మీ ద్రోహానికి శిక్ష. ఆరో వెనక్కి తగ్గాడు. నేలలోంచి పాత శిల్పాలు పగిలి వాటి లోపల మానవ ముక్కలు మాదిరిగా ఆకృతులు బయటకు వచ్చాయి. వాటి కళ్ళు తలుపుల్లా తెరుచుకుంటున్నాయి. ఆ యువరాణి చేతిలో వజ్రకాంతి మెరిసింది. ఆమె చేతులు గాల్లో ఆగి ఒక్క క్షణంలోనే ఆకాశం నీలిరంగు నుంచి నల్ల మంటగా మారిపోయింది. ఆకాశం పగిలినట్టుగా మెరుపులు విరుచుకుపడుతున్నాయి. మేఘాల మధ్య ఒక స్తంభాకార ద్వారం మెల్లగా విరుచుకుపడుతుంది. దాని వెంట నీడల సైన్యం భూమిని చూస్తూ కిందకు దూసుకొచ్చింది. గ్రామం మొత్తాన్ని పొగ కప్పేసింది. మనుషులు కళ్ళు ఎర్రగా మారి నడుస్తున్న దేహాల విగ్రహాల్లా నిశ్శబ్దంగా నిలిచాయి. ఎవరికీ తెలియని శక్తి వారి మేధస్సును కట్టిపడేసింది. ఆరవ్ తన చేతిలోని తాలిస్మాన్ను బిగిస్తున్నాడు. అది అతని తాత ఇచ్చింది. దానిలో ఒక రహస్య చిహ్నం ఉంది. అది యువరాణి శక్తిని అడ్డుకోగలదని విన్నాడు. యువరాణి మబ్బుల మధ్య తేలుతూ దిగింది. ఆమె పాదాలు నేలను తాకకుండానే వనమంతా మినుగురు పురుగుల్లా వెలిగింది.
కానీ ఆ వెలుగు చల్లగా కాదు, మరణం యొక్క తాకిడి. మీ లోకం ఒక లోకమా అని గర్జించింది ఆమె. నా లోకం మీ ఆశల వలలో బంధించబడింది. ఇప్పుడు నేనే ఒక విముక్తి. ఆ మాటలలో గాలి ఘోరంగా అరిచింది. ఆరవ చెవులు మూసుకున్నాడు. కానీ ఆ స్వరం అతని మనసులో ప్రతిధ్వనిలా తిరుగుతూనే ఉంది, హృదయాన్ని పగలగొడుతూనే ఉంది. అతని రక్తంలోనూ నీలి మంటలు మెరిశాయి. దేవాలయం గర్భగృహం చీలిపోయి లోపల నుంచి వజ్రకాంతి పేలింది. ఆ కాంతిలో పాత శిలాఫలకాలు పైకి లేచాయి. వాటిపై రాసింది ఊర్ధ్వలోక మూలం. ఆరవ్ దానికి తాకగానే కాంతి అతన్ని మింగేసింది. అతని ముందు ఊర్ధ్వలోక దృశ్యం ప్రత్యక్షమైంది. అక్కడ గాలికి ఆకారం ఉంది, మంటలకు జీవం ఉంది. ఆ లోకమంతా నిశ్శబ్దంగా ఉంది. కానీ ప్రతి నీడలో ఒక కన్ను కనిపిస్తోంది. యువరాణి అక్కడ సింహాసనంపై కూర్చొని కన్నీటి బిందువులు ఆకాశానికి వెళ్తున్నట్టుగా చూస్తున్నాయి. ఆమె నెమ్మదిగా లేచింది. నన్ను మానవలోకం ద్రోహం చేసింది అని అంది. కానీ కన్నీటి ఒక బిందువు నేలపై పడగానే భూమి కదిలింది. సమయం ఆగిపోయింది. ఆరవ లోకంలో నడుస్తున్నప్పుడు నేల మృదువుగా, ఆకాశం ద్రవంలా కదులుతోంది. ప్రతి అడుగులో జ్ఞాపకాల వలలు లేస్తున్నాయి. అవి యువరాణి గతాన్ని చూపిస్తున్నాయి. ఒక స్ఫటిక ప్రాంగణం మధ్యలో యువరాణి చిన్న వయసులో ఒక నవ్వుతో కనిపించింది. ఆమె చుట్టూ దేవకన్యవాసులు, దేవలోకవాసులు నృత్యం చేస్తున్నారు. కానీ వారి కళ్ళలో ఒక స్వార్థం మెరుస్తోంది. అప్పుడు ఒక దేవుడు ఆమె కిరీటంలో విషపు రత్నం పెట్టాడు. అది వెలుగుతూ కనిపించినా అంతరంగంలో అంధకారాన్ని దాస్తుంది. అదే ఆమె జీవితాన్ని చీకటిలోకి నెట్టిపడేసింది. యువరాణి ఆ శాపరత్నం చేత ఆవహించబడి నిద్రలోనే తన రాజ్యాన్ని నాశనం చేసింది. ఆమె కళ్ళు తెరిచేసరికి ఆకాశం శూన్యంగా, ప్రజలు ధూళిగా మారిపోయారు. ఆమె గుండె చీలి రక్తం కాకుండా కాంతి పారింది. ఆ కాంతి భూమికి చేరి మానవలోకంలో కొత్త యుగానికి ఆరంభమైంది. కానీ ఆమెకు అది ద్రోహమయమైంది. ఆరవ్ అన్నిటినీ చూస్తూ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. అతని ముఖం భయంతో కాకుండా దయతో నిండిపోయింది. ఆయన అర్థం చేసుకున్నాడు, ఆమె రాక్షసి కాదు, బాధితురాలు అని. యువరాణి వెనుక ప్రత్యక్షమైన ఆ కాంతి శరీరం ఒక్క స్వరం పగిలికింది. మానవ లోకానికి రక్షకుడు నువ్వే. కానీ ఆమెను శాపం నుంచి విడిపిస్తే లోకాలు పతనమవుతాయి. ఆరవ్ గుండెల్లో ద్వంద్వం మొదలైంది. ప్రేమతో నిండిన హృదయపు ఒకవైపు, విధి కఠిన ఆజ్ఞ మరోవైపు.
లోకాల భవిష్యత్ అతని చేతుల్లో కంపిస్తోంది. యువరాణి అతన్ని చూసింది. ఆమె ముఖంలో మానవతా కాంతి ఒక్కసారిగా మెరిసింది. నా దుఃఖం నీలో ఉంది అని అంది. ఆ క్షణంలో ఇద్దరి ఆత్మలు కలిశాయి. దూరంగా ఒక ద్వారం మళ్ళీ కదిలింది. వాయువులు గర్జించాయి. ఊర్ధ్వలోకమంతా ఆ కలయికను అంగీకరించలేక గర్జనతో పగిలిపోయింది. ఆ లోకపు గాలులు రక్త రంగుల్లోకి మారాయి. దేవదూతల రెక్కలు కరిగిపోతున్నాయి. యుగాలుగా నిలిచిన లోకశ్రేణి చీలి మానవ లోకానికి దారి తెరుచుకుంటోంది. ఆరవ్ నేలపై మోకాళ్లపై పడిపోయాడు. ఇది సత్యమైతే నేను శాపమైపోతాను, కానీ ఆమెను విడువను అని గర్జించాడు. ఆ మాటతో కాంతి కుదేలైపోయింది. యువరాణి అతని వైపు నడిచింది. ఆమె పాదాలు ఆకాశాన్ని తాకగానే పగిలిన తారల్లా వర్షంలా కురిశాయి. ఒక్కొక్క తార ఒక్కొక్క జీవంగా ఆవిరైపోయింది. ఆమె చెయ్యిని ముందుకు చాపింది. నిన్ను నాలో కలిపి ఆ శాపాన్ని నేను శాంతి చేయగలను అని అంది. ఆరవ్ చేతులు ఆమె కాంతిలో కలిశాయి. భూమి మీద సముద్రాలు ఉప్పొంగి మేఘాల్ని తాకాయి. పర్వతాలు బూడిదగా మారుతున్నాయి. మానవలోకం ఆమె శాపానికి ప్రతిబింబంలా తల్లడిల్లింది. కానీ ఆ మాయలో ఒక మృదువైన నిశ్శబ్దం వినిపించింది. అది ప్రేమ స్వరం. యుగాల తర్వాత మొదటిసారిగా ఆకాశం కన్నీరు పెట్టుకుంది. ఆరవ్ మరియు యువరాణి ఒక కాంతి స్తంభంలా మారారు. వారి శరీరాలు అణువుల్లా చీలిపోయి కొత్త లోకం పుట్టుకొచ్చింది. పేరు సమతాలోకం. ఊర్ధ్వలోకం ఇక లేదు. భూమి కొత్త శాంతిని పొందింది. కానీ ప్రతి పౌర్ణమి రాత్రి ఆ కాంతి తిరిగి మెరుస్తూ ఉంటుంది. అది వారి స్మృతి. వృద్ధ సీతారామయ్య ఆలయం ద్వారం దగ్గర దీపం వెలిగించి నిలబడ్డాడు. గాలి చల్లగా ఉంది, కానీ ఆ కాంతి అతని హృదయానికి వెచ్చదనాన్ని ఇచ్చింది. దీపం మెల్లగా మెరిసి ఒక్క క్షణం ఆగింది. దానిలో ఇద్దరి నీడలు కనిపించాయి. ఆరవ్ మరియు యువరాణి మెల్లగా ఆకాశంలో కనుమరుగయ్యారు. కానీ ఆ రాత్రి గ్రామం చివర చిన్న పాప ఒక స్వప్నం చూసింది. చీకటిలో నుంచి ఒక రాణి వస్తోంది. ఆమె కళ్ళల్లో మేఘాల ప్రతిబింబం. ఆ పాప నిద్రలో నవ్వింది. కానీ ఆ నవ్వు చుట్టూ చల్లటి గాలి తిరిగింది. అది ఊర్ధ్వలోక యువరాణి శ్వాసల చివరి గుర్తు. సమయం తిరిగి ప్రారంభమైంది. కానీ ఆకాశంలోని తారల్లా ఒక్క ఖాళీ కనిపించింది. అది ఊర్ధ్వలోక నాశనం గుర్తు, ఎవ్వరికీ తెలియని చిహ్నం. శతాబ్దాల తర్వాత భూమి మీద మానవులు ఆ కాంతి స్తంభం గురించి కథలు చెప్పుకుంటున్నారు. దానిని ప్రేతశాపం అని పిలిచారు. ఒక విద్యార్థి ఆ కథ వినగానే రాత్రి ఆలయానికి వెళ్ళాడు. ఆకాశం మౌనంగా ఉంది. కానీ నేల కింద ఏదో తప్పించబడింది.
అతను దీపం వెలిగించగానే గోడలపై రాతలు కదిలాయి. వాటిలో ఊర్ధ్వలోక చిహ్నాలు వెలుగుతూ తిరిగి సజీవమయ్యాయి. ఆ కాంతిలో ఒక్క స్వరం మళ్ళీ వినిపించింది. మానవలోకం మళ్ళీ ద్రోహానికి సిద్ధమవుతోంది అని యువరాణి దివ్యనాదం గాలిలో తేలింది. ఆ విద్యార్థి కళ్ళు విప్పార్చాడు. ఇది ముగిసిందనుకున్నాం కదా అని చీకటిని చూశాడు. కానీ ఆ చీకటి అతన్ని తిరిగి చూస్తోంది. గాలి మళ్ళీ చల్లబడింది. చంద్రుడు రక్తపు రంగుల్లోకి మారాడు. ఊర్ధ్వలోక ద్వారం మెల్లగా కదిలి పాత శబ్దం మరోసారి మార్మోగింది. భూమి చీలి కాంతి వెలువడింది. ఆ వెలుగులో యువరాణి మళ్ళీ కనిపించింది. ఈసారి ఆమె చిరునవ్వుతో అంది, ఇది కేవలం ఒక ఆరంభం మాత్రమే అని. భూమి మీద మళ్ళీ కాంతి స్తంభం ఎగిసింది. ఆ కాంతి సూటిగా ఆకాశాన్ని చీల్చి ఊర్ధ్వలోకాన్ని తాకింది. ఆ స్నేహపూర్వక శక్తి ఇప్పుడు భయంకర విస్ఫోటనంగా మారింది. ప్రతి పర్వతం తనలోని మంత్రాన్ని కరిగించుకుంటోంది. నదులు వెనక్కి ప్రవహించాయి. కాలం తిరిగి మొదలవుతున్నట్టు ప్రతి జీవి ఆ శబ్దాన్ని వింటున్నాడు. ఆ విద్యార్థి కళ్ళ ముందు ఆకాశ ద్వారం పూర్తిగా తెరుచుకుంది. దానిలోంచి వేలాది కాంతి ఆత్మలు దిగుతూ భూమిని తాకుతున్నాయి. వాటి స్పర్శతో నేల మ్రోగింది. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఒక ఆత్మ అతని ముందు ఆగి ఉంది. నువ్వు ఆరవ పునర్జన్మ. ఇప్పుడు నీ నిర్ణయం మళ్ళీ లోకాలను తీర్చిదిద్దుతుంది. ఆ వార్త వినగానే విద్యార్థి వెనక్కి అడుగేశాడు. నా లోకం రక్షించాలి అని అంది. కానీ ఆ స్వరం అంది, ప్రేమే రక్షణ, ద్రోహం కాదు. భూమిపై ఉన్న ప్రతి దీపం ఒక్కసారిగా ఆరిపోయింది. ప్రపంచం చీకటిలో మునిగింది. కానీ ఆ చీకటి ఆమె స్వరం తేలింది చీకటిలో. నేను తిరిగి వచ్చాను. యువరాణి రూపం మళ్ళీ ఆకాశం నుంచి దిగింది. ఈసారి ఆమె మానవ రూపంలో ఉంది. కానీ కళ్ళల్లో ఆ దివ్య తుఫాను ఇంకా మండుతూనే ఉంది. ఆమె భూమిపై కాలు పెట్టగానే నేలలో సువాసనలతో నిండింది. కానీ చెట్లు తలలు వంచి దుఃఖించాయి. భూమి ఆమెను గుర్తు చేసుకుంటోంది. ఆ విద్యార్థి ఆమెను చూశాడు. కానీ ఆమె అంది, నువ్వే ఆరవ్, నా శాపం ముగియదు. నీ త్యాగమే నా విముక్తి. చుట్టూ గాలి నిలిచిపోయింది. సముద్రాలు కదలడం ఆపాయి. ప్రపంచం ఆ మాట విన్నట్టు స్థిరంగా నిలిచింది. అది కాలానికి ఆజ్ఞలా వినిపించింది. విద్యార్థి తన చేతిలోని పుస్తకం తెరిచాడు. దానిలో ఊర్ధ్వలోక ముద్ర ఉంది. అది యువరాణి ఆత్మను శాంతి చేయగల ఏకైక మార్గం. ఆమె నెమ్మదిగా దగ్గరకొచ్చి ఇలా అంది, నువ్వు నన్ను మళ్ళీ చీకట్లో బంధిస్తావా? ఆ మాటల్లో ప్రేమ, భయం, విరహం అన్నీ కలిసిపోయాయి. నేను నిన్ను బంధించను, నిన్ను విముక్తి చేస్తాను అని అతడు అంది.
ఆ పుస్తకం మీద తన రక్తపు బిందువును వదిలాడు. ఆ క్షణంలో ఆకాశం విడిపోయింది. వేల నీలి జ్వాలలు చుట్టూ తేలాయి. యువరాణి శరీరం కాంతిగా మరిగిపోతూ ఆకాశంలోకి విలీనమైంది. భూమి మీద పూలు పూశాయి. గాలిలో మధుర సువాసనలో తేలింది. కానీ ఆ విద్యార్థి నేలపై పడిపోయాడు. అతని గుండె మ్రోగడం ఆగిపోయింది. ఆకాశంలో కొత్త మేఘం తేలింది. దానిపై రెండు కాంతి బిందువులు, యువరాణి మరియు ఆరవ్. శాంతిగా ఒకరినొకరు చూసుకుంటూ చిరునవ్వు నవ్వారు. భూమి మీద ప్రజలు ఆ అద్భుతం చూశారు. వారి కళ్ళల్లో ఆశ కన్నీరు మెరిసింది. కొత్త యుగం ప్రారంభమైంది. ఇది ద్రోహం లేని యుగం. సీతారామయ్య ఆలయ ద్వారం వద్ద కూర్చొని అల్లాడుతున్న గాలిని విన్నాడు. ఆ గాలి మృదువుగా అంది, మా ప్రేమ లోకాల శాంతి. దేవాలయ కిరీటం మళ్ళీ వెలిగింది. ఈసారి అది స్వర్గపు కాంతి కాదు, మానవ హృదయాల నిజాయితీ కాంతి. కాలం గడిచింది. కథలు పురాణాలయ్యాయి. కానీ ప్రతి పౌర్ణమి రాత్రి ఆకాశంలో రెండు నక్షత్రాలు దగ్గరగా మెరుస్తాయి. అవి ప్రేమకి సాక్ష్యాలు. ఒక కొత్త పిల్లవాడు జన్మించాడు. అతడి కాంతిలో నీలి వెలుగు ఉంది. కానీ ప్రజలు అతన్ని ఊర్ధ్వలోక వారసుడు అని పిలుస్తున్నారు. ఆ పిల్లవాడి నవ్వులో గాలి మృదువుగా మారింది. ప్రకృతి సంతోషించింది. చరిత్ర మరోసారి మలుపు తిరుగుతోంది. కానీ దూరంగా ఒక పాత దేవాలయం శిలల్లో పగులు పడ్డాయి. వాటిలో నుండి నల్ల పొగ మెల్లిగా పైకెగిసింది. శాంతి శాశ్వతం కాదు అని. ఆ పొగలోంచి ఒక కాంతి కణం పుట్టింది. అది శాపరత్నం. మిగతా భాగం దానిని మళ్ళీ ఎవరో వెతుకుతున్నారు. పాపాయిగా ఉన్న ఆ బాలుడు ఒక్కసారిగా ఆ దిశ చూశాడు. అతని కళ్ళలోని నీలి వెలుగు కాంతిలో రక్త రంగుల్లోకి మారింది. ఆ రాత్రి ఆకాశం మరోసారి తారల్లా మింగేసింది. శూన్యంలో యువరాణి స్వరం వినిపించింది. ప్రేమకు అర్థం ఇవ్వని లోకం శాపమే పొందుతోంది అని. భూమిపై మంటలు రగిలాయి. కానీ ప్రజలు మంటల్లో కాంతిని చూశారు. భయం కంటే ధైర్యం ఎక్కువగా వెలిగింది. ఆకాశం నీలిరంగుల చుక్కలతో నిండింది. అవి ఊర్ధ్వలోక ఆత్మల ముక్కలు. వారు మళ్ళీ లోకాన్ని కాపాడడానికి మానవ రూపంలో పుడుతున్నారు. సీతారామయ్య మరణించిన తర్వాత ఆలయంలో కొత్త దీపం వెలిగింది. ఎవరు వెలిగించారో ఎవ్వరికీ తెలియదు. కానీ అది ఎప్పుడూ ఆరిపోలేదు. కాలం యుగాలుగా మారింది. కానీ ప్రజలు ఇప్పటికే ఊర్ధ్వలోక యువరాణి పేరు వినగానే దీపం వెలిగిస్తారు.
భయంతో కాదు, గౌరవంతో. ఒక సన్యాసి ఆ కథ రాశాడు. అతని కళ్ళలో నుండి కాంతి జారింది. ఆ అక్షరాలు స్వయంగా తేలి గాలిలో పాడాయి. ఆ గ్రంథం పేరు ప్రేమ యొక్క శాపం. దానిని చదివిన వారి కళ్ళల్లోని ఆకాశ ప్రతిబింబం కనిపిస్తోందని చెబుతూ ఉంటారు. ఒక యువతి ఆ గ్రంథం చదివింది. ఆమె కళ్ళల్లో నీలి వెలుగు మెరిసింది. పాత యుగం మళ్ళీ పిలుస్తోంది. ఆమె తలెత్తి చూసింది. ఆకాశంలో రెండు నక్షత్రాలు ఒక్కసారిగా కలిశాయి. అది కొత్త ప్రారంభానికి సంకేతం. దూరంగా మేఘాల మధ్య ఆరవు మరియు యువరాణి ప్రతిరూపాలు ఒకరినొకరు చూస్తూ చిరునవ్వులు నవ్వాయి. శాంతి ఇప్పుడు నిజమైనది. ఆకాశం నీలి మంటలతో వెలిగింది. వారి మధ్య ఒక పెద్ద పదం కనిపించింది, మానవత. భూమిపై ప్రతి జీవి ఒక్క క్షణం పైకి చూశాడు. ప్రతి గుండె ఒక మాట పలికింది, ప్రేమే శాశ్వతం అని. గాలిలో సువాసన తేలింది. పూలు స్వయంగా వికసించాయి. ఊర్ధ్వలోక యువరాణి శాపం ఇప్పుడు ఆశీర్వాదమైంది. దూరంగా ఒక కుర్రవాడు ఆకాశం వైపు చూశాడు. అతని చేతుల్లో ఒక చిన్న వజ్రపు రాయి మెరిసింది. అది ఆ రత్నం యొక్క చివరి తుక్కు. ఆ రాయి మెల్లగా గాల్లో తేలి కరిగిపోయింది. కాంతి వర్షంలా భూమి మీద పడి ప్రతి గుండెకు ఒక జ్యోతిని అందించింది. మేఘాల వెనుక నుంచి సున్నితమైన సంగీతం వినిపించింది. అది పాత లోకాల గీతం, ఇప్పుడు శాంతి గీతం. ఆ విద్యార్థి ఆత్మపై లోకాలకు సంతోషంగా వివరించింది. యువరాణి పక్కన కూర్చొని ఆ లోకాల వెలుగును చూశాడు. ఆమె ఇలా అంది, ప్రతి లోకము ప్రేమను గుర్తిస్తే శాపం ఎప్పటికీ ఉండదు. ఆ మాటలతో గాలిలో తుఫాన్ శాంతిపదమైంది. ఆకాశంలో కొత్త తార పుట్టింది. దానిని యువరాణి నక్షత్రం అని పిలిచేవారు. అది ఎప్పటికీ ఆరిపోదు. గ్రామం పిల్లలు ప్రతి పౌర్ణమి దానిని చూపించి అంటారు, ఆమె మమ్మల్ని కాపాడుతోంది. వృద్ధులు కథలు చెబుతారు, భయంతో కాకుండా ప్రేమతో మార్గమే దానిని అర్థం చేసుకున్న వారే లోకాలను కాపాడగలరు అని. కాలం యుగానికి విస్తరించింది, కానీ ఆ పేరు మాత్రం అజరామరమైంది, ఊర్ధ్వలోక యువరాణి అనే పేరు. ఆమె కథ భయానికి కాదు, జ్ఞాపకానికి మారింది. ప్రతి గుండెల్లో దానిని ఒక భాగం ధరించింది. ఆకాశం నిశ్శబ్దంగా ఉంది, కానీ గాలి ఇంకా ఆమె పేరును మృదువుగా ఉచ్చరిస్తోంది.
యువరాణి యువరాణి అని. ఈ కథ ఎప్పటికీ ముగియదు, ఎందుకంటే ఇది ఊర్ధ్వలోక యువరాణి కథ కాబట్టి.